ఇప్పుడు ఈ సినిమా టికెట్ల రేటింగ్ సంబంధించి అవుట్పుట్ అంటే
ఇప్పుడు దాని గురించి ఇప్పుడు మనకి పాత గతంలో మీతో మొన్న నేను share చేసుకున్న విధంగా పాత జీవో ప్రకారం హై బడ్జెట్ ఫిలిమ్స్కి ఇలా పే చేయాలి, అలాగని ప్రతి సినిమాకి ఒక నిర్ణయం చేస్తూ ఉన్నాం. ప్రతి సినిమా రిలీజ్ ముందు దాని మీద తర్జన భర్జన చేసి హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా వాటిని క్లియర్ చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనం ఒకటే ఇవాళ మన వాళ్ళందరూ కూర్చున్నటువంటి కారణం ఏంటంటే, ఇలా ప్రతిసారి మనం ప్రతి సినిమాకి ఒక రకమైన నిర్ణయం తీసుకోవటం, దాని మీద మళ్ళీ డిస్కషన్ పెట్టడం, దీనికంటే కూడా బ్రాడ్గా అసలు మనం బడ్జెట్ సినిమా అంటే ఏంటి, హై బడ్జెట్ సినిమా అంటే ఏంటి, దేనికి ఎంత పెట్టాలి, లేదా ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ ఎంతవరకు జరగాలి, ఇలాంటి అంశాలన్నింటి మీద కూడా ఒక చర్చ జరిగి దీని మీద ఒక విధాన నిర్ణయం చేయగలిగితే దాని మీద మళ్ళీ కొత్త జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం ఇంకా ఫర్దర్గా ఒకే రూల్ ప్రకారం వెళ్ళిపోయేలాగా, ఇంకా పదే పదే ప్రతి సినిమాకి మనం కూర్చుని మాట్లాడుకునే పరిస్థితి కాకుండా ఒక జీవోతోటి ముందుకెళ్ళే విధంగా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ జరుగుతూ ఉంది. అది అయిన తర్వాత వివరాలు కూడా మీకు చెప్తాను.
యూనిఫామ్ రేట్స్ ఉంచేస్తారు సార్? అంటే ఇంకా.
ఇప్పుడు పెద్ద బడ్జెట్ సినిమా అంటే ఏంటి, దానికి డెఫినేషన్ ఏంటి, చిన్న బడ్జెట్ సినిమా అంటే డెఫినేషన్ ఏంటి, ఎందుకంటే రెండు మూడు ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఆ రెండు మూడు ఆర్గ్యుమెంట్స్ని మనం ఏ రకంగా తీసుకోవాలి, ఎక్స్క్లూజివ్గా మనం సినిమాకి అయ్యే ఖర్చును తీసుకోవాలా, ఆర్టిస్టులకి ఇచ్చే రెమ్యునరేషన్ అన్నీ కలిపి తీసుకోవాలా, లేకపోతే విడిగా తీసుకోవాలా, ఇలాంటివి చాలా రకాల ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. కనుక వీటన్నిటి మీద దృష్టి సారించి ఒక పూర్తిగా ప్రతి సినిమాకి, బడ్జెట్ సినిమాకి, హై బడ్జెట్ సినిమాకి ఏ ఏ రకంగా వెళ్ళాలనేటువంటి దాని మీద ఒక నిర్ణయం వస్తుందో, ఆ నిర్ణయం వచ్చిన వెంటనే దాన్ని చేస్తాం.
సరే, మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ వాటికి సంబంధించి.
మల్టీప్లె అదే ఇప్పుడు మల్టీప్లెక్స్ అనేటప్పటికీ అవి కొంచెం high range theatres, stand alone theatres ఏవైతే ఉన్నాయో వాటికి ఒక రకంగా ఉంటుంది. వాటిని కూడా ఇప్పుడు వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్ని, మనం ప్రొడ్యూసర్స్ని, సినిమా రంగానికి చెందినటువంటి అందరినీ కూడా కూర్చోబెడుతున్నాం. వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత అందులో ఎక్స్పర్ట్స్ వాళ్ళు ఏ రకమైనటువంటి ఆలోచన చెప్తారో, ఇక్కడ కేవలం మనం ఏ ఒక్క వింగ్నో కాకుండా ఇక్కడ మనం డిస్ట్రిబ్యూటర్స్తో పాటు ఎగ్జిబిటర్స్ని కూడా కూర్చోబెడుతున్నాం. వాళ్ళకు కూడా కొన్ని సాధక బాధకాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా వాళ్ళు డిస్కస్ చేస్తారు. చేసి ఒక ప్రొఫార్మాలో బయటకు వస్తారు. దాన్ని మనం మీ అందరికీ మళ్ళీ share చేస్తాం.
సార్ సార్ ధరలు చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రజలు కొంత ఆందోళన చెందుతున్నారు. సో ఎక్కువ మంది థియేటర్లో కొన్ని పరిస్థితి ఉంది. సో ధరలు తగ్గించేటువంటి ప్రతిపాదన ఏమన్నా పరిశీలిస్తున్నారా టికెట్?
ఇప్పుడు సినిమా అనేది ఇప్పుడు మీకు తెలియదు కాదు, ఇవాళ పాన్ ఇండియా సినిమా అయిపోయింది, పాన్ వరల్డ్ కూడా అయిపోయింది తెలుగు సినిమా. వీటి వల్ల ఏమైపోతుందంటే వాళ్ళకి బడ్జెట్లు బాగా పెరిగిపోతున్నాయి, వేల కోట్ల బడ్జెట్లకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు మరి ఈ ప్రొడ్యూసర్ని, డిస్ట్రిబ్యూటర్ని, ఎగ్జిబిటర్ని, సినిమాకి సంబంధించిన అందరినీ కూడా ఏదో రకమైనటువంటి సపోర్ట్ ఇస్తేనే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ బతుకుద్ది. దానికోసం ఏం చేయాలి, దాన్ని ఎలా చేయాలన్నప్పుడు కొంత ప్రజలకి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా పెద్ద బడ్జెట్తో సినిమా తీసే ప్రొడ్యూసర్లకు కానీ, చిన్న బడ్జెట్తో తీసే ప్రొడ్యూసర్లకు కానీ వాళ్ళకి సపోర్ట్గా గవర్నమెంట్ ఎలా ఉండాలనే దాని మీద మనం పూర్తిగా ఆలోచిస్తున్నాం. దాని ప్రకారం తీసుకుంటున్నాను.